హాయ్, హలో, నమస్తే. నేను మీ సూర్య. మీరు చూస్తున్నది PM7 Bhakti channel. ముందుగా ప్రేక్షకులందరికీ విశ్వావసు నామ సంవత్సర ఉగాది శుభాకాంక్షలు. ప్రస్తుతం మన స్టూడియోలో ప్రముఖ జ్యోతిష నిపుణులు కంచి శేషగిరి రావు గారు ఉన్నారు. ఆయన అడిగి ఈ ఏడాది ద్వాదశ రాసులకు శుభ ఫలితాలు ఎలా ఉన్నాయో అడిగి తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. గురుగారు, ఈ విశ్వావసు నామ సంవత్సరంలో సింహరాశి వారికి ఎలా ఉండబోతుంది?
సింహరాశి వారికి ఇప్పుడు కొంతవరకు ఇబ్బంది ఉంది ఈ సంవత్సరం అయితే. ఏ రకంగా ఇబ్బంది అంటే కనుక, ఏదైతే మనం ఇంతకు ముందు రాసి కర్కాటక రాశికున్న ఈ అష్టమ శని వాళ్ళకి వెళ్ళిపోయి వీళ్ళని తగులుకుంటుంది.
ఆహా, ఓకే.
సో అందుకని ఇప్పుడు కర్కాటక రాశి నుంచి పాపం వీళ్ళు అందుకున్నారు సింహరాశి వాళ్ళ అష్టమ శని అనేది. సో అష్టమ శని ప్రభావం అనేది అలా ఉంటే ఇక్కడ ఈ ఆదాయ వ్యయాలు కూడా వీళ్ళకి అలానే ఉన్నాయి, రెండు సమానంగా ఉన్నాయి. ఆదాయము 11, సో వ్యయము 11 అనేది ఉంది.
11.
తర్వాత మరి రాజ్యపూజ్య అవమానాల్లో కూడా రాజ్యపూజ్యం 5 ఉంది, అవమానం 8 ఉంది.
ఆహా, ఎక్కువ ఉంది.
సో ఎక్కువ ఉంది కనుక జాగ్రత్తగా ఉండటం అనేది అష్టమ శని అనేది ఎప్పుడైతే వస్తుందో ఈ ఆరోగ్య విషయంలో కొంతవరకు జాగ్రత్తగానే ఉండటం అనేది ఒకటి.
ఓకే.
తర్వాత రెండోది వచ్చేప్పటికి ఏంటంటే భార్యాభర్తల మధ్య ఎప్పుడు కూడా ఏదో రకమైన సమన్వయం లోపించటం.
ఓకే.
సో వీరిద్దరి యొక్క ఆలోచనలు ఒకే రీతిలో కొనసాగక ఇబ్బంది తెచ్చుకోవటం.
ఓకే ఓకే.
తర్వాత ఈ వీళ్ళకేమో ఏదైతే ఒక బంధుప్రీతి అనుకోండి, స్నేహ ప్రీతి అనుకోండి, ఇది వీళ్ళకి వ్యక్తిగతంగా ఎక్కువ ఉంటాయి ఈ సింహరాశి వాళ్ళకి.
Okay okay.
అవి ఇంట్లో వాళ్ళకి రుచించకపోవచ్చు. సో దానివల్ల కూడా తరచూ ఇంట్లో వాగ్వివాదాలు చోటు చేసుకోవటం అనేది ఉంటుంది. తర్వాత ఏదైతే ఒక కొత్తవి చేద్దాము, లేదా ఇంటి మారుద్దాము, లేదా ఇంకోటి మారుద్దాము, ఇలాంటివి ఏవైతే మార్పు కోసం వీళ్ళు చేసేవి ఏవైతే ఒక ప్రయత్నాలు ఉంటున్నాయో అవి ఏదో రకంగా వాయిదా పడుతూ ఉంటాయి, ఒక పట్టం తేలవు.
Okay okay.
So కాసేపు మార్చడం దండగా అనుకుంటారు, కాసేపు ఎట్టి పరిస్థితుల్లో మార్చేయాలనుకుంటారు. సో ఒక ఇది ఆలోచన స్పష్టత అది రాలేని పరిస్థితి కూడా ఈ ఏడాది ఎక్కువగా కనిపించడం అనేది ఉంటుంది.
అదండి అదే. ఓకే.
కనుక వీళ్ళకి అన్ని కూడా ఈ ఏడాది అంతా కూడా చేపట్టిన ఏ పని అయినా సరే మొదట ఆలస్యాలు, ఆటంకాలు, ఒత్తిళ్లతోనే పూర్తవుతాయి.
ఓకే ఓకే.
సో ప్లెయిన్గా ఏ పని పూర్తవదు.
ఓకే.
సో తేలిగ్గా అయిపోతుంది అనుకున్న పని కూడా చిన్న మొట్టికాయ వేస్తుంది అది.
అదే అండి, అదే. మొత్తానికి శని ప్రభావంతో ప్రయాణం చేస్తూ ఉంటారు మనం.
శని వల్ల వాయిదాలు పడుతూ ఉండటం, సో వద్దు అనుకున్నా కూడా అది మందకొడిగా సాగుతూ ఉండటం. బేసిక్గా సింహరాశి వాళ్ళు అసలు స్పీడ్, సో వాళ్ళది అగ్నితత్వం కదా, పరిగెత్తడమే అనుకుంటారు.
స్పీడ్. అవునండి, అవును.
కానీ పాపం శని వచ్చి ఆపుతూ ఉంటాడు, నువ్వు అంత వేగంగా వెళ్ళొద్దు, నేను పరిగెత్తలేను. సో శని మందగ్రహం కదా, సో అందుకని ఈయన ఏంటంటే ఆపుతూ ఉంటాడు, వీళ్ళేమో పరిగెత్తాలంటారు. సో అందుకని రెండింటికి సమన్వయం లోపిస్తుంది.
Okay okay.
కనుక సింహరాశి వాళ్ళు ఎంత వేగంగా ఈ ఏడాది అభివృద్ధి సాధిద్దాం అనుకున్నప్పటికీ కూడా అదే రకమైన వేగం కొరవడటం అనేది అయితే కనుక అధికంగానే ఉంటుంది.
ఓకే ఓకే.
ఇక వీళ్ళకు ఉన్నది ఏంటంటే కొంతవరకు ఏదైతే గురుడు ప్రస్తుతం అయితే మరి వీళ్ళకి రాజ్యస్థానంలో ఉన్నాడు, తర్వాత లాభస్థానానికి మే నుంచి రాబోతున్నాడు. కాబట్టి అదృష్టవశాత్తు ఏంటంటే ఎలాంటి విషయం నుంచైనా సరే చివరికి బయటకు వస్తారు.
ఓకే అండి. ఓకే.
అంటే మనం ఇందాక చెప్పుకున్నాం ఒక నెల ఇప్పుడు ఆలస్యాలు ఆటంకాలు అని.
అవునండి.
సరే, ఆలస్యాలు ఆటంకాలు ఉన్న చివరికి జయిస్తాడా?
అవును. జయిస్తారు.
జయిస్తాడు. అది వాళ్ళ హ్యాపీ అంతవరకు
అదండి. కాకపోతే ముందు వీళ్ళు ఇవైతే మట్టుకు ఉంటాయి, అప్ అండ్ డౌన్స్ అయితే మట్టుకు ఖచ్చితంగా ఉంటాయి.
ఉంటే. ఇప్పుడు మనం ఖచ్చితంగా జూన్లో ఎట్టి పరిస్థితుల్లో మారిపోవడమే ఇల్లు అనుకుంటాం, అది అవ్వదు.
అది అవ్వదు.
అది ఏ ఆగస్టుకో సెప్టెంబర్కో పోస్ట్ పోన్ అయ్యి మొత్తానే అవుతుంది.
మొత్తం అవుతుంది.
సో అలా ప్రతి పని మటుకు మమ అంటారు అలా. కానీ ముందైతే ఒత్తిడులు ఎక్కువ ఉన్నాయి లేదా ఆలస్యాలు ఆటంకాలు ఉన్నాయి.
అవునండి.
కానీ మిగతా ఏదైతే ముఖ్యంగా గురువు బాగున్నట్టు సంతాన పరంగా కూడా ఖచ్చితంగా మంచి వార్తలు వింటారు.
అవును.
అంటే గతంలో కంటే కూడా సంతాన అభివృద్ధిలోకి రావటం, సరే ఇప్పటిదాకా వాళ్ళు ఏదైనా సరే కొద్దిగా వ్యాధుల రూపేణా కానీ, తర్వాత మొండితనం వల్ల రూపేణా కానీ వాళ్ళు ఏదైనా సరే ఇబ్బంది పెడితే సంతానం, ఆ సంతాన పరంగా కొంతవరకు వీరికి ఊరట లభిస్తుంది.
ఓకే.
తర్వాత ఈ షేర్ మార్కెట్లు స్పెక్యులేషన్స్ అలవాటైన వాళ్ళు కొంతమంది ఉన్న వాళ్ళకి మాత్రం అనుకోకుండా ఈ ఏడాది కొంత లాభాలు బాట పడతారు.
ఆహా!
సో ఆ రకంగా ఉన్న వాళ్ళకి మాత్రం కొంతవరకు వెసులుబాటు అనేది ఉంటుంది. తర్వాత వైద్య రంగంలో ఉన్న వాళ్ళు మాత్రం ఇబ్బంది పడతారు.
ఆహా! ఓకే.
మిగతా రంగంలో వాళ్ళకి వైద్య చదువులు చదువుతున్న వాళ్ళకి కూడా. సో వైద్య రంగంలో అంటే వైద్యులకే కాకుండా ఆ విద్య అభ్యసిస్తున్న వాళ్ళు కూడా ఇబ్బంది పడటం అనేది
వైద్య విద్య అభ్యసించే వాళ్ళకి.
వైద్యులకి వైద్య అభ్యసిస్తున్న వాళ్ళకి కూడా,
అభ్యసిస్తున్న వాళ్ళకి కూడా.
అంటే అది ఏ రంగమైనా వైద్య రంగం
వైద్య రంగం కొద్దిగా కొద్దిగా ఈ ఏడాది కొంచెం ఇబ్బందికరంగానే ఉంటుంది.
బాగా బాగా సంపడాలి. అది ఎప్పటిదాకా సంపడాలి అంటే కనుక ఇంచుమించుగా అక్టోబర్ దాకా సంపడాలి.
ఆహా! ఓకే.
సో అక్టోబర్ నుంచి క్రమం క్రమంగా మంచి రోజులు రావటం అనేది ఉంటుంది. తాత్కాలికంగా ఒక మే నెల ఒకటి బాగుంటుంది.
ఆహా! ఓకే.
సో మే నెలలో రవి కొద్దిగా ఉచ్చ స్థానానికి రావటం అనేది ఉంటుంది. సో ఆ మే ఇంచుమించుగా 12, 13 నుంచి ఇంచుమించుగా జూన్ 12, 13 దాకా తాత్కాలికంగా కొంత బాగుంటుంది. సో కానీ ఎక్కువ శాతం అయితే ఇబ్బంది పడటం అనేది అయితే ఉంటుంది.
ఓకే.
సో అది కొంతవరకు. కానీ ఇంకా మిగతా రంగాల వాళ్ళకి మాత్రం ఇందాక చెప్పుకున్నట్టు పెద్ద కూడా శ్రమతో కూడిన విజయాలే తప్ప తేలికపాటి విజయాలు అయితే ఉండవు.
ఉండవు.
కనుక అది విద్యార్థులకైనా అదే వర్తిస్తుంది ఆ సూత్రమే.
ఓకే.
అంటే అసలే ఇప్పుడు అష్టమ శని ప్రభావం వల్ల వీళ్ళకి వాయిదా పట్టడం పక్కన పెడితే వీళ్ళు కూడా వాయిదా వేసే స్వభావం వస్తుంది.
అదే.
రేపు చదువుదాంలే, ఎల్లుండి చదువుదాంలే, అని ఆ వాయిదా తత్వం కూడా రావడానికి అవకాశం ఉంటుంది.
అవునవును.
కనుక విద్యార్థులు ఆ రకమైన వాయిదా తత్వాన్ని వదిలించుకొని ఎప్పటికప్పుడు చదువుకుంటేనే కొంతవరకు మంచి మార్గాలు పొందడానికి, ఫలితాలు పొందడానికి రావడానికి ఉంటుంది. కనుక ఆ రకంగా మాత్రం విద్యార్థులు ఇబ్బంది పడాలి, జాగ్రత్త పడాలి.
అవును. ఓకే.
ఇక మరి కొత్తగా పెళ్లి కావాల్సిన వారు, కొత్తగా పెళ్లి కావాల్సిన వాళ్ళకి మరి సింహరాశి వారికి కూడా శనే మామూలుగా వివాహం చేయవలసిన వాడు, ఆయన అష్టమంలోకి వచ్చాడు.
అవునండి. అవును.
కనుక సంబంధాలు అంత తేలిక కాదు. కాస్త కోస్త కుదిరితే పుబ్బా నక్షత్రం వాళ్ళకి కుదురుతుంది.
ఆహా! ఓకే.
సో మఖా నక్షత్రం వాళ్ళు బాగా ఇబ్బంది పడతారు. ఉత్తరా నక్షత్రం వాళ్ళకి మాత్రం మిశ్రమంగా ఉంటుంది. సో బాగా ఇబ్బంది పెళ్లి కావడానికి మఖా నక్షత్రం వారికి మాత్రం ఉంటుంది.
ఆహా!
సో కనుక ఈ ఏడాది అంతా కూడా వీళ్ళు ఆంజనేయ స్వామిని ఎక్కువ పూజించాలి. ఎందుకంటే అష్టమ శని అనేది ఒకటి ఉంది. తర్వాత మరి పెళ్లి కావాల్సిన వాళ్ళైనా, పెళ్లి అయ్యి ఇబ్బంది పడుతున్న వాళ్ళైనా సరే, అంటే ఇందాక మనం చెప్పుకున్న భార్యాభర్తల మధ్య సమన్వయం లోపిస్తుంది, పరస్పరం ఆలోచనలు ఒకేలాగా సాగు అని.
అవును.
కనుక ఈ ఏడాది అంతా కూడా వీళ్ళు ఎక్కువగా ఆంజనేయ స్వామిని ఎక్కువగా మరి పూజించాలి.
పూజించాలి.
ఇక మరి బయట మనం విడిగా ఏం చేయాలి అంటే కనుక ఏదైనా సరే కాకులు అందుబాటులో ఉన్న వాళ్ళు మాత్రం కాకులకి నువ్వుల నూనె ముంచినవి ఏమైనా సరే పెట్టాలి.
ఓకే. ఓకే.
ఒకవేళ కాకులు అందుబాటులో లేకపోతే కనుక కుక్కలకి ఏదైనా సరే శనివారాల పూట, అంటే వాళ్ళకి బిస్కెట్లు పెడదాం అనుకున్నాం అనుకోండి, ఆ బిస్కెట్ మీద ఒక చుక్క నూనె వేసి అవి కుక్కలకు పెట్టాలి.
శనివారాల పూట. ఆహా! ఓకే. ఓకే.
అది ఏదైనా సరే నువ్వుల నూనె అనేది అక్కడ స్పెసిఫిక్గా మనం ఏ పెట్టే తిండి అయినా సరే దాని మీద ఉండాలి.
ఎందుకంటే శని ప్రభావం ఎక్కువ ఉంది కాబట్టి శనివారాలు చేయాలి ఇది.
అది అందుకే శనివారాలు ఆ రకంగా చేసినట్టయితే కొంత వాళ్ళకి దోష నివారణ అనేది అవుతుంది, కొంత ఉపశమనం వాళ్ళకి లభిస్తుంది.
ఓకే.